బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీస్ శాఖ పటిష్టమైన ఏర్పాట్లు చేస్తుంది. ఏ విధమైన వివాదాలు, ఘర్షణలు తలెత్తకుండా చూడడం కోసం ఉత్తర మండల పోలీసు కేంద్రమైన కోరుకొండలో సీఐ అడప నాగమురళి, ఏఆర్ పార్టీ సీఐలు ఎం హరిప్రసాద్, జి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కోరుకొండ ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో ప్రత్యేక బలగాలతో ఉత్తర మండలం పరిధిలోని పోలీసులతో కలిసి ఈ కార్యక్రమం నిర్వహించారు. ఓట్ల లెక్కింపు సందర్భంగా ఘర్షణలు తలెత్తే అవకాశాలు ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ముందస్తు అవగాహన కల్పిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా మాక్ డ్రిల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎలాంటి అవాంతరాలు, హింసాత్మక సంఘటనలు జరిగితే ఎలా ఎదుర్కోవాలో ముందస్తుగా పోలీసులు చర్యలు తీసుకుని ప్రజలకు అవగాహన కలిగే విధంగా చర్యలు చేపట్టారు. కౌంటింగ్ సమయంలో ఘర్షణలపై లాఠీచార్జీ, బాష్పవాయువు ప్రయోగం, పోలీస్ కాల్పులపై ముందస్తుగా బలగాలతో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజమండ్రి గోకవరం వెళ్లే రోడ్లో ట్రాఫిక్ ను ప్రత్యామ్నాయ మార్గంలో మళ్లించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ నాగమురళి మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ పురస్కరించుకుని శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఏ విధమైన చర్యలు చేపట్టవద్దని సూచించారు. అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
భాషలో ప్రయోగించిన మీకు చెదిరిపోలేదు కాబట్టి తొమ్మిది తొమ్మిది సార్ సార్ వాపస్.
ఈరోజు మా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం ఈరోజు మాకు మాక్ డ్రిల్ చేయడం జరిగింది కోరుకొండ సెంటర్లో. అప్పుడు రాబోయే కౌంటింగ్ సందర్భంగా ఇక్కడ జరిగేటువంటి ఏదైనా అవాంఛనీయ సంఘటనలు, ఏదైనటువంటి మాకు వచ్చేసి ఈ విధంగా జరిగినప్పుడు ఎలా చేయాలనే దాని మీద ముఖ్యంగా ఈరోజు మా ఏఆర్ పార్టీ అంతా కూడా వచ్చి మాకు ఆపరేషన్ అంటే మాక్ డ్రిల్ చేయడం జరిగింది. అంటే రాబోయే నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది. ఈ కౌంటింగ్ సందర్భంగా ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పబ్లిక్ పబ్లిక్ యొక్క సేఫ్టీ కోసం ముందు జాగ్రత్త చర్యగా ఏ విధంగా చేయాలనే దాని మీద చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి మా ఆర్ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మా ఏఆర్ పార్టీ మొత్తం అంతా వచ్చి ఫస్ట్ పబ్లిక్ గ్యాదర్ అయినప్పుడు, అంటే మాకు గ్యాదర్ అయ్యి పోలీసు వ్యతిరేకంగా చేస్తున్నప్పుడు ఏ ఏ చర్యలు చేయాలి, ఫస్ట్ మొదటిగా ఏం చేయాలి, వాళ్ళంతా కూడా వచ్చేసి ఆ విధంగా తగలబెడుతున్నప్పుడు అవి ముందుగా హెచ్చరిస్తారు. హెచ్చరించిన తర్వాత లాఠీ చార్జ్ చేయడం జరుగుతుంది. లాఠీ చార్జ్ చేసినా కూడా వాళ్ళు తగ్గకుండా మీదకి వస్తున్నప్పుడు తర్వాత బాష్పాయులు ప్రయోగిస్తారు. బాష్పాయులు ప్రయోగించినప్పుడు ఆ బాష్పాయులు కూడా ప్రయోగించిన తర్వాత కూడా రానప్పుడు అల్టిమేట్ గా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి కాబట్టి ఆ కంట్రోల్ చేసే సందర్భంలో ఆఖరికి హెచ్చరించి వాళ్ళ మీద కాల్పులు జరపడం జరుగుతుంది. కాల్పులు జరిగిన అందరూ కూడా అక్కడ ఎవరైతే క్షతగాత్రులు ఉంటారో ఆ క్షతగాత్రులందరినీ కూడా మేము ప్రాపర్గా హాస్పిటల్కి తీసుకెళ్లి వాళ్ళని సేవ్ చేయాల్సిన బాధ్యత కూడా పోలీసు వారి మీద ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేయడం జరిగింది. ఇదంతా కూడా ఈరోజు మా ఎస్పీ గారి ఆదేశానుసారం మా ఏ పార్టీ ప్లస్ ఇక్కడ లోకల్ పోలీస్ అంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ఏ పార్టీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ విధమైనటువంటి గొడవల్లోకి వెళ్ళి ఇలా మాపుగా వచ్చేసి చేస్తే జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఇవాళ మీకు ప్రాక్టికల్గా చూపించడం జరిగింది. ఇలా అల్టిమేట్ గా కంట్రోల్ చేయాలి లా అండ్ ఆర్డర్ని. పోలీస్ అనేది అల్టిమేట్ గా కంట్రోల్ చేయాలి కాబట్టి మాకు తన చేతుల్లో తీసుకోవడాన్ని, చట్టాన్ని తన చేతుల్లో తీసుకోవడాన్ని జరగకూడదు. ఆ సందర్భంగా ఎలా చేయాలి, ఒక ప్రొసీజర్ ఏంటి, ఆ ప్రొసీజర్ ఆస్పెక్ట్ లో కూడా మొత్తం అన్ని యాంగిల్ చేయడం జరిగింది. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. అంటే పబ్లిక్ ఏమనుకుంటారంటే ఆ మాకు ఆ సైకాలజికల్ గా ఏదో చేసేస్తాం అనుకుంటారు, ఏమి చేయకూడదు. అల్టిమేట్ గా ఏదైనా సరే చివరిగా కాల్పులు జరిపినా సరే ఆ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే బాధ్యత పోలీసు వారి మీద ఉంటుంది కాబట్టి ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేసే ఉద్దేశంతో ఈ ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఇది ప్రాక్టీస్ అండి. ఇది ఈ విధంగా సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ కేసులు ఏదైనా మాఫియా సైకాలజికల్ వచ్చినటువంటి కేసుల్లో ముఖ్యంగా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వాటి మీద షీట్లు ఓపెన్ చేయడము, మా రకమైనటువంటి ఇది లేకుండా కూడా ప్రతిసారి కూడా ఏదో ఒక సందర్భంలో ఎలక్షన్ కానీ లేకపోతే ఇంకోటి కానీ పండుగలు అటువంటి సందర్భాల్లో అందరికీ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ విధంగా రావద్దు. రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏ పార్టీ గెలిచినా సరే ఎవరికి కూడా ఇది లేదు, ఊరేగింపులకి వాటికి పర్మిషన్ లేదు, మరి టపాసులు పేల్చుకుంటా కూడా పర్మిషన్ లేవు, టపాయిలు కూడా పేల్చకూడదు. కాబట్టి ఆరో తారీఖు వరకు కోడ్ ఉంటుంది, ఎలక్షన్ కోడ్. ఎలక్షన్ కూడా ఎవరు కూడా ఎవరు ఏదైనటువంటి అసాంఘిక ఎక్కువ మంది గుమికూడి పబ్లిక్ కి ఇబ్బంది కలిగే రీతిలో వ్యవహరిస్తే మాత్రం కేసులు రిజిస్టర్ చేయబడతాయి. కాబట్టి దయచేసి పబ్లిక్ అంతా తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ప్రతి చోట మా ఎస్పీ గారు ఈ విధంగా చేయించడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని గమనిస్తారని, రేపు నాలుగో తారీఖు జరిగే ఎలక్షన్ కూడా అందరూ కూడా పోలీసు వారిని సహకరిస్తారని అందరికీ తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు.